హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నెల్లూరు చేపల పులుసు అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను దీనికి పుల్లటి మ్యాంగో అయితే తీసుకున్నానండి. మనకి ఇప్పుడు సీజన్ కాకపోయినా అక్కడక్కడ పచ్చి మ్యాంగోస్ అయితే దొరుకుతున్నాయి, అలా తెచ్చుకున్నాను అనమాట. దీనికి పుల్లటి అదైతే మనకి పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి నేను ఒక కేజీన్నర ఫిష్ అయితే తీసుకున్నానండి. బొచ్చు చేప తెచ్చుకున్నాను. దీనికి నేను ఫిష్ బుర్ర అయితే వాడానండి పులుసుకి. పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. దీనివల్ల నచ్చకపోతే మీరు తర్వాత తీసి పక్కన పెట్టుకోవచ్చు. దీనికి నేను కొంచెం పసుపు, కొంచెం కారం, సాల్టు, ఒక లెమన్ వేసుకొని దీన్ని బాగా మనం మ్యాగ్నేట్ చేసుకుని ఒక 20 మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచుకుంటే ఫిష్ బాగుంటుందండి. దీనివల్ల నేను తగినంతగా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మీకు నచ్చినంతగా మీరు నానబెట్టుకోండి. కొంచెం ధనియాలు, కొంచెం ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ నేను జీలకర్ర వేసి పెనంలో కొంచెం బాగా రోస్ట్ అయితే చేసుకున్నానండి. దీన్ని బాగా వేడి చేసుకొని చల్లారిన తర్వాత నేను మిక్సీ అయితే దీన్ని పట్టుకున్నాను. మరీ పేస్ట్లా అవనవసరం లేదు, కొంచెం బరబరగా అయితే మనకి సరిపోతుంది అనమాట. కచ్చాపచ్చగా చేసుకుంటే చాలు. ఒక ఏదైనా రోల్ ఉన్నా సరే మనం దంచుకున్నా సరిపోతుంది. పెనంలో కొంచెం ఆయిల్ వేసి చిన్న నేను ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు కొంచెం బాగా చిటపడ అయిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయ మనకి బాగా రోస్ట్గా కొంచెం బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత నేను పెద్ద సైజు టమాటాలు 2 అయితే తీసుకొని నేను గ్రైండర్ అయితే చేసుకున్నానండి. దాన్ని అలా పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ అయితే నేను ఆనియన్లో వేసుకొని కలుపుకున్నాను. తర్వాత ఒక 2 చెంచాలు నేను కారం అయితే వాడానండి. మీకు స్పైసీ తగ్గ కారం మీరు వేసుకొని వేపుకోవడమే బాగాన. ఇలా ఆయిల్ మనకి బయటికి స్ప్రెడ్ అయ్యే వరకు బాగా వేపుకున్న తర్వాత ఈ చింతపండు పులుపును కూడా మనం యాడ్ చేసుకోవాలండి. మీకు వాటర్ ఎంత క్వాంటిటీ కావాలో పులుసు చూసుకొని మీరు వాటర్ యాడ్ చేసుకోమని. వాటర్ మనకు కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఈ ఫిష్ని కూడా మనం ఒక్కొక్కటిగా అందులో మనం వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ బాయిల్ అయిన తర్వాత మనం ఫిష్ వేయాలన్నమాట. దీనికి మనం గరిటెలు పెట్టి కలపకూడదు, కానీ నేనైతే కలిపాను. నాకు పెనంతో కలపడం రాక నేను ఇలా గరిటె అయితే వాడేసానండి. మామూలుగా అయితే పెనంతోనే ఇలా కదుపుతారు. మామిడికాయ ముక్క అన్నాను కదండి, మామిడికాయ ముక్క నేను ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని మామిడికాయ ముక్క వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత నేను వేసాను అనమాట. ఏదైతే మనం పౌడర్ మిక్సీ చేసుకున్నామో ఆ పౌడర్ కూడా 2 స్పూన్స్ అయితే నేను వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇది మనం కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. స్పూను ఎంత తక్కువగా వాడితే అంత బాగుంటుంది, ఎందుకంటే చేప ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇది బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మనం దీన్ని మీడియంలో పెట్టి బాగా బాయిల్ చేయాలండి. చూడండి అయిపోయింది ఆల్మోస్ట్గా. మ్యాంగోస్ కూడా బాగా ఉడికాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది.